సంబరాల సంక్రాతి ఊరంతా పిలిచింది.
ముత్యాల ముగ్గుల్లో ముద్దాబంతి గొబ్బిళ్ళో ఆడామగ ఆడే పాడే పాటల్లో
ఏడాదికో పండగ,
బ్రతుకంత తొలి పండగ.
సంబరాల సంక్రాతి ఊరంతా పిలిచింది.
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
అరెరెరెరెరెలో గిళ్ళలోన సిగ్గులన్నీ వెళ్ళలేసే, ప్రేమ రంగులేసే, కన్నె పిల్లలో సోకు పండిందని, కాపు కావాలని, తోడు రావాలని.
అందాలే ముద్దులిచ్చి బంధాలు వేసేను, గారాలే ముడులు వేసి గంధాలు పూసేను.
అల్లి అల్లని పందిట్లో అల్లరి గంటల ముచ్చట్లు, చూపులు కలిసిన వాకిట్లో ఊపిరి సలపని తప్పెట్లు, దేవుడి గుళ్ళో సన్నాయల్లే మోగాలని.
సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది.
ముత్యాల ముగ్గుల్లో ముద్దబంతి గొబ్బిళ్ళో ఆడమగాడే పాడే పాటలు.
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
సంక్రాంతి సంబరాల సందర్భంగా మన జలదుర్గ గ్రామంలో మహిళల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించుతున్నాము. చాలా మంది పాల్గొన్నారు. వీళ్ళంతా సంతోషంగా పాల్గొన్న తర్వాత మాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. రాను రాను ఇలాగే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ పోదామని మేము అనుకుంటున్నాము.
వయ్యారం వలపు వాకిట చిరు చిందులేసేను, సింగారం తలుపు చాటున తొలి ఊసులాడేను.
కళ్ళల్లోని ఆశలన్నీ కొండకొచ్చి పెళ్లి ముడుపులిచ్చి గుండె చాటు కలలన్నీ తీరాలని, వలపు సాగాలని, రేవు చేరాలని.
వయ్యారం వలపు వాకిట చిరు చిందులేసేను, సింగారం తలుపు.
మూడు బహుమతులు ఉంటాయి. మిగతా ముగ్గులు పోటీలో పాల్గొన్న వారందరికీ ప్రతి ఒక్కరికి బహుమతి ఉంటుంది. కాబట్టి మూడు ప్రైజులు ఈసారి ఎండితో కూడుకున్నవి పెట్టాం. మొదటి ప్రైజు ఎండే, రెండో ప్రైజు ఎండే, మూడో ప్రైజు కూడా ఎండే పెట్టాం. కాబట్టి మహిళలు చైతన్యంగా ముందుకొచ్చి ముగ్గులు
సంకురాత్రి ఊరంతా పిలిచింది.
తొలి పంటగా.